హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మన శరీరంలో బ్లడ్ అనేది వెంటనే పెరగడానికి ఒక మంచి రెమెడీస్ అనేది ఉందండి. చాలామంది కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నారు కదా, అటువంటి సమస్యల్ని వెంటనే వెళ్ళగొట్టవచ్చండి. మీకు ఇరవై ఒకటి ముప్పై రోజుల్లో మీకు కంప్లీట్గా నయం చేసే ప్రక్రియ అనేసి ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారండి. సో వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మంచి రెమెడీస్ అండి, చాలా సింపుల్. ప్రతిరోజు మీ ఇంట్లోనే చేసుకునే ఒక మంచి రెమెడీస్ అన్నమాట ఇది. మరి వీడియో మొదలు పెట్టే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తే మాత్రం నొక్కండి. నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ నాకు కొంచెం సపోర్ట్ అనిపించి సో మంచి మంచి వీడియోలు, అదేవిధంగా మంచి మంచి హోమ్ రెమెడీస్, విలేజ్ టిప్స్ చెప్పడానికి మీ ముందుకు వస్తానండి. మీరు ఎవ్వరు వీడియోని స్కిప్ చేయకండి, మంచి టిప్స్ అనేది మీరైతే మిస్ అయిపోతారు. సో జస్ట్ ఒక ఏడు ఏడు ఎనిమిది నిమిషాలు మాత్రమే వీడియో అనేది ఉంటుంది. సో ఏడు ఎనిమిది నిమిషాలు మీరు కేటాయించి వీడియో చివరి దాకా చూసినట్లయితే సో అద్భుతంగా మీకు అనేది మీ శరీరంలో మార్పు అనేది చూసుకుంటారండి. ఫ్రెండ్స్, కొంతమంది సమస్యల గురించి చెప్తూ ఉంటారు. సో ముఖ్య కారణం ఏంటంటే మన శరీరంలో బ్లడ్ అనేది తక్కువగా ఉండడం వల్ల సమస్య అనేది రావడం జరుగుతుందండి. సో బ్లడ్ కనుక మన శరీరంలో తక్కువగా ఉన్నట్లయితే చాలా రకాల సమస్యలు అనేది రావడం జరుగుతుంది. కంటి చూపు మందగించడం, కాళ్ళు చేతులు వనకడం, అదేవిధంగా జుట్టు ఊడిపోవడం, జుట్టు వెంటనే తెల్లగా రావడం, ఓకేనా, ఇంకా చాలా రకాల సమస్యలు అనేది రావడం జరుగుతుంది. దాని ముఖ్య కారణం ఏంటంటేనండి బ్లడ్ శరీరంలో తక్కువగా ఉండడం. సో బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల అటువంటి లోపాలు అనేది రావడం జరుగుతుంది. సో మీకు ఐరన్ టాబ్లెట్ ఇవన్నీ మీరు యూజ్ చేశారనుకోండి, కొన్ని రోజుల తర్వాత మీకు సైడ్ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా రావచ్చు. సో అందుకనేనండి మీరు ఇంట్లోనే ఉండి మంచి రెమెడీస్ చేసుకోవడానికి మంచి అద్భుతమైన టిప్స్ అనేది చెప్పబోతున్నాను. దీన్ని వాడే పద్ధతి, అదేవిధంగా అదే దీంట్లో కలిపే కొన్ని వస్తువులు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, సో దీన్ని ఎలా తినాలనేసి కూడా చెప్తాను. కొంతమంది ఇప్పుడు నేను చెప్పిన తర్వాత కొంతమంది మీరు డైరెక్ట్గా తిన్నారనుకోండి, తాగారనుకోండి, సో మీకు కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చండి. సో అలా పడకుండా సో మీకు చక్కని మార్గం అనేది చెప్తాను. సో వీడియో చివరి దాకా చూడండి. సో పుదీనానండి, చాలామంది ఏం చేస్తారంటేనండి పుదీనాని కూర రూపంలో తీసుకుంటారండి. అంటే మనం ఏదైనా చికెన్లు, మటన్లు, అదేవిధంగా ఇతర ఏదైనా వండేటప్పుడు దాంట్లో వేసుకోవడానికి మాత్రమే సహకరిస్తారండి. సో అటువంటి మార్గం ద్వారా మనం పుదీనాని అదేవిధంగా కొత్తిమీరని మనం బాగా తింటూ ఉంటామండి. సో దాని ద్వారా మనకు రుచి కూడా లభిస్తూ ఉంటుంది. కానీ అలా తింటే మీకు ఆరోగ్య ప్రయోజనం అనేది రాదండి. ఈ మధ్యకాలంలో ఈ కొత్తిమీరని బాగా యూజ్ చేస్తున్నారు, పుదీనాని అవాయిడ్ చేస్తున్నారు. అంటే పుదీనా అంతా మనకు పనికి రాదనేసి తీసి పడేస్తున్నారండి. సో కానీ మాత్రం అలా మాత్రం చేయకండి. అదేవిధంగా ఈ కొత్తిమీర పుదీనా మీరు రుచి కోసం వాడచ్చు, కానీ దాని ద్వారా మీకు ఏదైతే కూర రూపంలో వండుకొని మీరు కనుక ఈ కొత్తిమీర కానీ పుదీనాలు కానీ మీరు యూజ్ చేశారంటే మీకు ఎటువంటి ఫలితం అనేది రాదండి. సో మనం చెప్పబోయే విధంగా మీరు యూజ్ చేశారంటే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు, అదేవిధంగా మీ ఒంట్లో బ్లడ్ అనేది చాలా ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది, అదేవిధంగా మీ శరీరంలో బ్లడ్ అనేది మార్పు అనేది చెందుతుంది. పుదీనా అనేసి ఎర్ర రక్త కణాలకి చాలా ముఖ్యమైనదండి. ఓకే, సో దీన్ని ఎలా యూజ్ చేయాలనేసి చాలా ఇంపార్టెంట్. సో మీరు పుదీనా కదా అనేసుకొని మీరు కనుక అవాయిడ్ చేశారనుకోండి, అదేవిధంగా వీడియో స్కిప్ చేసి వెళ్ళారనుకోండి, లేదా చివరి దాకా చూడలేదనుకోండి, చాలా నష్టం అనేది ఉంటుంది మీకే. సో ఓకే, చాలా మంచి రెమెడీస్ అనేది చెప్తానండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా. సో మీరు కొత్తిమీర అంతగానో తినకపోయినా పుదీనా అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మన శరీరంలో బ్లడ్ అనేది తొందరగా పెరగాలి అంటే మాత్రం వండుకొని తినడం కంటే పచ్చిగా కానీ లేదా జ్యూస్ రూపంలో ఈ పుదీనాని మాత్రం తీసుకుంటే చాలా మంచి బెనిఫిట్ అనేది రావడం జరుగుతుంది. ఈ పుదీనా జ్యూస్ అనగానే చాలా మంది మేము చేసుకోవచ్చులే, ఏం లేదు మిక్సీలో వేసుకొని మనం చేసుకొని తాగొచ్చులే అని కానీ అనుకోవద్దండి. చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో కొన్ని వస్తువులు అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఎందుకంటే మన శరీరంలో రక్తం అనేది పుష్కలంగా ఉండాలి, తొందరగా పెరగాలనుకుంటే ఈ వస్తువులు కంపల్సరీ వాడాలి. పుదీనా ఒకటితోని మాత్రమే రాదండి. అంతేకాదండి, ఈ పుదీనా ద్వారా మనకు రక్తాన్ని శుద్ధి చేసి అదేవిధంగా కొత్త రక్తాన్ని ఉత్పత్తి చేయడానికి చాలా అద్భుతంగా ప్రయత్నం చేస్తుంది పుదీనా. సో ఇప్పుడు మనం పుదీనా జ్యూస్ ఎలా చేసుకోవాలో చెప్తాను. సో చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ ఇప్పుడు నేను చెప్పింది కూడా మీరు కొంచెం వెరైటీగా ఉందా లేదా మీరు డైలీ చేసుకునే మార్గంలో ఉందా అనేసి మీకు కూడా తెలిసిపోద్ది కదా. ఒక గుప్పెడు తాజా పుదీనా ఆకులు తీసుకోండి. తాజా అంటే మంచి ఫ్రెష్గా ఉన్నాయి. ఆ పచ్చగా ఉండే ఆకులు కొంచెం చాలా మందికి తెలిసి ఉంటుంది. ఇప్పుడు మనం కరివేపాకు తెంపడానికి పోయినప్పుడు ఆ మంచిగా ఉంటేనే తెంపుకున్నాం, లేకపోతే లేదు కదా. సో కొంతమందికి తెలిసినే ఉంటుందండి, ఆటోమేటిక్గా మనకు తెలిసిపోద్ది. దానికి తాజా అనేసి ఏమైనా ఇంకో రకంగా ఉంటుంది అని ఏమీ అనుకోవద్దు. మంచి పుదీనా కట్ట తీసుకోండి, దాన్ని శుభ్రంగా కడుక్కోండి. ఒక గుప్పెడు ఆకులు తీసుకోండి, దాన్ని పుదీనా ఆకులు ఒక గ్లాస్ నీటిలో, ఓకేనా, మిక్సీలో వేసి బాగా గ్రైండర్ చేయండి. ఓకే, బాగా గ్రైండర్ చేసిన తర్వాత ఆ వచ్చిన జ్యూస్ని వడగట్టుకోండి. అలా వడగట్టుకున్న పుదీనా జ్యూస్లో ఒక అరచక్క నిమ్మరసం, కొంచెం తేనె కలుపుకొని తాగాలి. ఇది కంపల్సరీనండి. సో ఒకటి మాత్రం మీరు గమనించుకోండి, ఈ పుదీనా జ్యూస్ ద్వారా మీకు రక్తం అనేది కంపల్సరీగా పుష్కలంగా పెరుగుద్ది. కానీ ఏదైతే ఒక అరచక్క నిమ్మరసం, తేనె, ఈ రెండు కంపల్సరీ అండి. తేనె మర్చిపోయినా పర్వాలేదు, కానీ నిమ్మరసం మాత్రం మర్చిపోకూడదండి. ఎందుకంటేనండి ఇందులో ఉండే విటమిన్ సి, పుదీనాలోని ఐరన్ని ఈ రెండు కలిపి రక్తంలోకి త్వరగా చేరేలా చేస్తుందండి. ఎప్పుడైతే మీరు ఈ రకంగా మరి జ్యూస్ చేసుకొని తాగారనుకోండి, పుదీనా జ్యూస్, అదేవిధంగా ఒక నిమ్మ చెక్క ఆ రసాన్ని మీరు అలా కలుపుకొని తాగారనుకోండి, తాగిన వెంటనే ఒక అర్ధ గంట తర్వాత డైరెక్ట్గా మన మన బ్లడ్లో కలవడానికి చాలా ఎక్కువ టైం అనేది పట్టదన్నమాట. కానీ ఈ నిమ్మరసము, పుదీనా రసము ఈ రెండు కలిపి తాగినట్లయితే వెంటనే అండి ఒక పది నిమిషాల్లో చేరేది ఒక రెండు నిమిషాల్లో చేరిపోద్ది అనమాట. ఓకే, అందువల్లనే ఈ పుదీనా జ్యూసు అదేవిధంగా మన నిమ్మరసం ఈ రెండు కలిపి ఒక చెక్క మనం కనుక తీసుకున్నట్లయితే బ్లడ్ అనేది చాలా ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. అదేవిధంగా కొత్త రక్తాన్ని కూడా ఉత్పత్తి బాగా చేస్తుంది అనమాట. ఇరవై ఒక్క రోజులైనా లేదా ముప్పై రోజులైనా కంపల్సరీ మీరు యూజ్ చేయాలి. ఎలా యూజ్ చేయాలి, డైలీ యూజ్ చేయాలా లేదా ఎలా యూజ్ చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకనే వీడియో మీకు చివరి దాకా చూడమని చెప్పేది. ఎలా తాగాలంటేనండి, ఒకరోజు తప్పిత్తి ఒకరోజు, అంటే ఈరోజు మీరు ఆ పుదీనా జ్యూసు అదేవిధంగా ఒక నిమ్మ చెక్క రసాన్ని కలుపుకొని మీరు తాగారనుకోండి, ఈరోజు మీరు ఆ జ్యూస్ని తీసుకున్నారనుకోండి, రేపు తీసుకోకండి, ఒకరోజు గ్యాప్ ఇవ్వండి, నెక్స్ట్ రోజు తీసుకోండి. ఓకే, ఇలా ఇలా మీరు కనుక తీసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకొకటి మీకు మేము రోజుకు ఒకరోజు తప్పించి ఒకరోజు తీసుకుంటే బాగుండదని అనుకున్న వాళ్ళు వారంలో ఒక నాలుగు సార్లు అయినా కంపల్సరీగా యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఇలా మీకు చాలా బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇంకొకటి అండి, దీన్ని అయితే కొంతమంది అయితే యూజ్ చేయకూడదు. ఎవరంటే యాసిడిటీ, గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు మాత్రం డాక్టర్ సలహా మేరకు మాత్రం తీసుకోండి. పుదీనా జ్యూసు, నిమ్మరసం ఒక చెక్క, తేనె, సో ఈ మూడింటితోనే మీకు రక్తం అనేది చాలా తొందరగా అనేది రావడం జరుగుతుంది. సో అదేవిధంగా మీరు చాలా యాక్టివ్గా అయితే ఉండడం జరుగుతుంది. ఒక ఇరవై ఒక్క రోజుల్లోనే ఫలితం అనేది తెలిసిపోద్ది అనమాట. సో ఎవరైనా సరే మీరు నీరసంగా ఉన్న వాళ్ళు, అదేవిధంగా కొంతమంది నేను ముందు చెప్పినట్టు కొన్ని ఏదైతే సిమ్టమ్స్ కొంతమందికి ఉన్నాయో సో వాళ్ళు అటువంటి వాళ్ళు కూడా ఈ ఏదైతే నేను చెప్పానో ఈ పుదీనా జ్యూస్ని చాలా అద్భుతంగా అయితే యూజ్ చేయొచ్చు. ఒకరోజు తప్పించి ఒకరోజు యూజ్ చేయండి, లేదా వారంలో ఒక నాలుగు సార్లు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఇది చాలా ఉత్తమం అన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, మన శరీరంలో బ్లడ్ అనేది తొందరగా రావాలనుకుంటే ఇది చాలా మంచి టిప్స్ అన్నమాట. మన ఇంట్లో ఉండే పుదీనా వండుకో తినడంలో మీరు దీన్ని మాత్రం యూజ్ చేస్తే ఫలితం అనేది రాదు. సో ఈ రకంగా మీరు యూజ్ చేస్తే ఫలితం అనేది చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా ఎవరైతే ఇప్పటిదాకా చూశారో కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి. చాలామంది మిత్రులకి తెలియాలి అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. మరి నెక్స్ట్ ఒక మంచి టిప్స్ మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకా అందరికీ బాయ్.